నమస్కారం అండి, నేను doctor Pradeep Vajja, MD physician, Bhaskar hospital, Shapur గండిమైసంలో చేస్తున్నా అండి. ఈరోజు మనం ఒక డ్రాస్టిక్ ఇన్సిడెంట్, మన బెంగాల్లో జరిగిన ఇన్సిడెంట్ గురించి డిస్కస్ చేద్దాం. అదే ఆర్జీకర్ అనే మెడికల్ యూనివర్సిటీలో ఒక అమ్మాయిని, అంటే ఒక 31 ఇయర్స్ అమ్మాయిని దారుణాతి దారుణంగా రేప్ చేసి చంపడం జరిగింది. దీనిలో ఉన్న నిజాలు అవన్నీ కూడా మనం డిస్కస్ చేద్దాం. అసలు రేపులు అనేవి ఎందుకు పెరుగుతున్నాయి, అసలు వీటి గురించి కూడా క్లియర్గా మనం తెలుసుకుందాం అండి. యాక్చువల్లీ అక్కడ జరిగిన ఇన్సిడెంట్ ఏంటి అంటే, 31 సంవత్సరాల అమ్మాయి ఎవరైతే ఉన్నారో ఆమె రాత్రి నైట్ డ్యూటీలో 2 వరకు వాళ్ళ ఫ్రెండ్స్తో ఉండి 2 o'clockకి ఆమె పడుకోవడానికి రెస్ట్ తీసుకోవడానికి వెళ్ళినప్పుడు ఒక అతను వచ్చి రేప్ చేయడం అనేది జరిగింది. ఆ అక్యూజ్డ్ ఎవరైతే రేప్ చేశారో ఆ రేప్ అనేది ఎంత దారుణాతి దారుణంగా ఉంది అంటే, యావత్ ఇండియా మొత్తం మన కంట్రీ అంతా చాలా దిగ్భ్రాంతికి చెంది ఈరోజు మేము కంప్లీట్గా ఓన్లీ ఎమర్జెన్సీ సర్వీసెస్ తప్ప ఓపీస్ అనేవి మేము మొత్తం త్రూ అవుట్ ఇండియా అందరూ యూనైట్ అయ్యి మొత్తం ఆపేసాం. దానికి రీజన్ ఏంటంటే, మాకు ఆ పోస్ట్ మార్టం రిపోర్ట్ చదివాక మాకు ఒళ్ళు అన్నది ఎంత కోపం వచ్చిందంటే అంత కోపం వచ్చిందండి. ఎందుకంటే ఆ పోస్ట్ మార్టం రిపోర్ట్లో ఏమని ఉంది అంటే, ఫస్ట్ ఏం చేశాడు అంటే ఆ అమ్మాయిని రాత్రి 2 గంటల తర్వాత ఆమె నిద్రిస్తున్న సమయంలో వచ్చి తల ఏదైతే ఉంటుందో గోడకేసి కొట్టడం వల్ల ఆ కళ్ళద్దాలు కూడా పగిలి ఆ స్పెట్స్ ఏవైతే ఉంటాయో కంట్లో గుచ్చుకొని కంటి నుంచి బ్లీడింగ్, ముక్కు నుంచి బ్లీడింగ్, నోటి నుంచి బ్లీడింగ్, ఇంకా ఆఖరికి ప్రైవేట్ పార్ట్స్ నుంచి కూడా బ్లీడింగ్, అంత దారుణంగా అమ్మాయిని రేప్ చేయడం అనేది జరిగింది. ఆ రేప్ చేయడమే కాకుండా ఆ అమ్మాయిని ఎక్కడ పడితే అంటే బ్రూజెస్ అంటాం, కంటి మీద కొట్టడం జరిగింది, ముఖం మీద కొట్టడం జరిగింది. ఆ అమ్మాయి గోళ్ళలో కూడా రక్తం అనేది ఉంది. అంటే ఆ అమ్మాయి చాలా రేప్ చేసినప్పుడు చాలా మనోవేదనతో చాలా ఫైట్ చేసింది అవతల మనిషితో. ఎంత అంటే ఆల్మోస్ట్ ఆమె బాడీ మీద దెబ్బలు లేని చోట కడుపులో కూడా గుద్ది. మీకు ఇంకొక ఇన్సిడెంట్ అంటే చెప్పలేనండి. అది ఎలా ఏం చేశాడు అంటే డైరెక్ట్ మెడని తిప్పేసి, అంటే అరుస్తుందని చెప్పి మెడ తిప్పి ఈ బోన్ని విరగ్గొట్టి చంపేశాడండి. ఇంకా మీకు చెప్పాలి అంటే ఏంటి అంటే, నైట్ సస్పీషియస్గా అంటే చాలా ఇప్పుడు మీడియాలో చదువుతున్నాం, 150 mg sperm ఉందని ఒకరు అంటున్నారు, 150 గ్రామ్స్ స్పర్మ్ ఉందని ఒకరు అంటున్నారు. సో అది మాత్రం 100% నిజం కాదు. 100% రేప్ అయితే జరిగింది, కానీ 150 గ్రామ్స్ అసలు స్పర్మ్ అనేది ఎంఎల్లో కొలుస్తాం, గ్రామ్స్లో కొలం. పోనీ కొలిచారే అనుకోండి, 150 గ్రామ్స్ కానీ ఎంజీ కానీ అంటే ఎంత అంటే 150 ml sperm ఉంది అంటున్నారు. ఒక మనిషికి సగటుగా 2 నుంచి 1.5 to 2 ml sperm అనేది వస్తుంది ఒకసారి ఇజాక్యులేషన్ అయినప్పుడు. అలా అనుకుంటే 100 మంది చేస్తే తప్ప అంత స్పర్మ్ అనేది కలెక్ట్ అయ్యే అవకాశం అయితే ఉండదు. సో ఇది completely wrong, it's a fake news. Rape జరగడం అనేది 100% ట్రూ. అది దారుణాతి దారుణంగా జరిగింది. ఎలా అంటే ఆఖరికి ఆ అమ్మాయి కాళ్ళు ఇట్లా ఇరిచి, అంటే 90 డిగ్రీస్లో ఉంది కాలు, అంత దారుణంగా ఒక మనిషి రేప్ చేయడం అనేది జరిగింది. అంటే ఒక మనిషి సపోర్ట్ చేసి ఉండొచ్చు, అది మనకు తెలియదు. కానీ ఒక 20, 30, 40 మనుషుల్లో అయితే చేసిన రేప్ అయితే కాదు. ఇంకొకటి, అక్యూజ్డ్ ఎవరైతే ఉన్నాయో సంజయ్ రాయ్ అనే అక్యూజ్డ్, ఆయన్ని మన సీసీటీవీలో చూసి పోలీసులు పట్టుకున్నారు. అప్పుడు కూడా ఆయన చెప్పిన విషయాలు అయితే నాకైతే ఎంత కోపం వచ్చిందంటే అంత కోపం వచ్చింది. ఏం చెప్పాడు అంటే, నేను ఆ రోజే వెళ్ళి ప్రశాంతంగా పడుకున్నాను, రేపు అయిపోయిన వెంటనే నా కాళ్ళకున్న బ్లడ్, నా షర్ట్కి ఉన్న బ్లడ్ మొత్తం ఉతికి నేను ప్రశాంతంగా పడుకొని పొద్దున లేచాను అని చెప్పాడు. మీకు కావాల్సి అంటే ఎటువంటి రిగ్రెట్ లేదు, మీకు కావాల్సిన ఉరి తీసుకోండి. లేదా ఇంకొకటి, ఆయన ఫోన్లో మొత్తం పార్న్ వీడియోస్ అనేవి చాలా పార్న్ వీడియోస్ ఉన్నాయి. మేబీ అది కూడా ఇన్ఫ్లుయెన్స్, దానికి కూడా ఇన్ఫ్లుయెన్స్ అయ్యి ఉండొచ్చు. దీనికి ఇంత ఓవర్గా మొత్తం యావత్ ఇండియా ఎందుకు రియాక్ట్ అవుతుంది అంటే, వర్క్ ప్లేస్ అంటే మన ఇంట్లో మనం రేప్ జరగడం అనేది చాలా రేర్, అది బయట మనిషి వచ్చి. అదే వర్క్ అనేది కూడా మా ఇల్లు లాంటిది. అంటే డాక్టర్స్ మేము ఎలా ఫీల్ అవుతామంటే మేము పనిచేసే ప్లేస్ కూడా మా ఇంటితో సమానం, అంత ఫ్రీగా ఉంటాం, అక్కడ అంత మేము చాలా అంటే కలిసిమెలిసి ఉంటాం. అలాంటి ప్లేస్లో జరగడం అనేది అంటే లైక్ అప్పుడు నిర్భయ ఉంది, బస్సులో రేప్ చేశారు, మూవింగ్ బస్సులో, బయట చేశారు, అది ఒక గ్యాంగ్, ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ చేశారు. ఇది ఎలా అంటే మనం చేసే వర్క్ మన ప్లేస్కి వచ్చి మనల్నే ఇట్లా ఈ రేప్ అనేది చేయడం అనేది చాలా కష్టం. దీన్ని బట్టి మనకు ఒకటి తెలుస్తుంది ఏంటంటే, ఎక్కడ కూడా మెడికల్ కాలేజెస్లో కానీ లేదా ఎక్కడ కూడా ఈ సేఫ్టీ అనేది లేదు. అది 100% చెప్తా అండి. మీరు ఏ డాక్టర్కైనా అడగండి, ఏ డాక్టర్ కూడా రిస్క్ అనేది ఈ మధ్య తగ్గించారు. అందరూ కూడా కార్పొరేట్ సెటప్స్ మూవ్ అవుతున్నారు, పెద్ద పెద్ద హాస్పిటల్స్ మూవ్ అవుతున్నారు. రీజన్ ఏంటి అంటే పెద్ద పెద్ద హాస్పిటల్స్లో కొంచెం బౌన్సర్స్ అని వీళ్ళని వాళ్ళని పెట్టుకుని సెక్యూరిటీ అనేది ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పొలిటీషియన్కి సెక్యూరిటీ ఉంటుంది, పోలీసుల మీద పోలీసులను కొడితే కేసు అవుతుంది, మన లాయర్లను కొడితే కేసు అవుతుంది. కానీ డాక్టర్లకు అలా కాదు. ఏంటంటే పోలీసుల కంటే లాయర్ల కంటే మేము డీల్ చేసే కేసులు ఇంకా ఎమర్జెన్సీ కేసెస్, అంటే ఖచ్చితంగా మాకు లాస్ట్ స్టేజ్లోనే మా దగ్గరికి వస్తారు. అంటే మేము దేవుళ్ళు కాదు కదా, అందరినీ మనం 100% బతికిస్తామని చెప్పలేం. 100లో ఒకరు, చెప్తున్నా కదండి, 100లో ఒకరు, అది మా ఫ్యామిలీ అవ్వచ్చు, మా తమ్ముడు అవ్వచ్చు, మా నాన్న అవ్వచ్చు, ఎవరైనా చనిపోయే అవకాశం ఉంది. సో దాన్ని మనం ఏమీ చేయలేం. కానీ చాలామంది తీసుకోలేరు చావుని అంత తొందరగా. మన ఫ్యామిలీ మెంబర్ కాబట్టి చాలామంది యాక్సెప్ట్ చేయలేరు. దానివల్ల ఏం చేస్తారంటే డాక్టర్ని అబ్యూజ్ చేయడం, డాక్టర్ని కొట్టడం, లేదా యాక్చువల్లీ నేను చెప్పా కదండి, అన్ని ప్రొఫెషన్స్ కంటే చాలా ఎమర్జెన్సీ ప్రొఫెషన్, అంటే అప్పటికప్పుడు ఎక్కువ స్ట్రెస్ ఉన్న జాబ్ ఏది అంటే డాక్టర్ జాబ్. ఎందుకు ఇంత స్ట్రెస్ ఉంటుందంటే ఏ చిన్న తప్పు జరిగినా మనిషి ప్రాణానికి ప్రమాదం కాబట్టి చాలా కేర్ఫుల్గా ఉంటారు, చాలా స్ట్రెస్ ఎక్కువ అన్నది తీసుకుంటూ ఉంటారు. కొంతమంది డాక్టర్స్ డే అండ్ నైట్ కూడా, అంటే ఇప్పుడు చేసే ఇంటర్న్ డాక్టర్స్ ఎవరైతే ఉంటారో, ఇప్పుడు ఆమె ఎవరైతే ఉన్నారో ఆమె కానీ ఎవరన్నా మినిమమ్ 24 గంటల నుంచి 48 గంటల డ్యూటీ వారానికి ఒక రోజు ఉంటుంది. అంటే కంటిన్యూస్గా 2 రోజులు పనిచేయాలి. నిద్ర అంటే ఇలా టేబుల్ మీద పడుకోవడం చూడడం, టేబుల్ మీద పడుకోవడం చూడడం అంతే. అలా మనకి 48 గంటలు కూడా పనిచేయాల్సి ఉంటుంది. అంత స్ట్రెస్లో వాళ్ళు వర్క్ చేస్తూ ఉంటారు అన్నమాట. అందుకే డాక్టర్స్ చాలా సెన్సిటివ్గా ఫీల్ అయ్యి చాలా బాధపడి ఇప్పుడు మొత్తం ఇండియా వైడ్ డాక్టర్స్ అంతా కలిసి ఇప్పుడు ఇది వదలడానికైతే ఎవరు రెడీగా లేరు. ఎందుకంటే మన దేశంలో రేపులు అనేవి బాగా ఎంత కామన్ అయిపోయింది అంటే అసలు ఆ రేప్ చేయడానికి గల సైకాలజీ మనం తెలుసుకోవాలి ఫస్ట్. మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే పీపుల్ మెంటాలిటీ. ఫర్ ఎగ్జాంపుల్ మొన్న ఒక రీసెంట్గా ఒక పోలీస్ ఆఫీసర్ రేపులు జరగకూడదు అంటే ఆయన ఏం చెప్పాడు అంటే, మీరు అమ్మాయిలు మంచి డ్రెస్సులు వేసుకోవాలి, ఇంకా రాత్రి 10 గంటల లోపలనే ఇంటికి వచ్చేసేయాలి, చీకటి పడకముందు ఇంటికి వచ్చేసేయాలి అని చెప్పి ఉచిత సలహాలు చెప్పడం జరిగింది. అలా అనుకుంటే మరి చిన్నపిల్లలు ఎందుకు రేపుకి గురవుతున్నారు అది మనం తెలుసుకోవాలి. లేదా ఇంట్లో సొంత ఫ్యామిలీ మెంబర్స్ కూడా కొంతమంది రేపుకి గురవుతున్నారు, దాన్ని మనం తెలుసుకోవాలి. అంటే ఇంట్లో ఉన్నా కూడా సేఫ్టీ లేదు ఆడపిల్లలకి. మీకు కొన్ని ఈరోజు నేను కొన్ని నిజాలు చెప్తాను, మీరు 100% నమ్మరు. మన దేశంలో ప్రతి 15 నిమిషాలకు ఒక రేప్ అనేది రిజిస్టర్ అవుతుంది. ఆ రిజిస్టర్ అయ్యే రేప్ ఏదైతే ఉందో అది 1%. అంటే మన ఇండియాలో 99% అంటే 99% రేప్స్ అనేవి పోలీస్ కంప్లైంట్ ఇవ్వడానికి ఇష్టపడరు, అక్కడికక్కడే కాంప్రమైజ్ అయిపోతాయి. వాళ్ళు చెప్పుకోవడానికి భయపడతారు, ఎందుకంటే ఆడపిల్లలు వాళ్ళ పేరెంట్స్ వాళ్ళకి అది ఇవ్వరు. చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే టీనేజ్లో అంటే యంగ్ ఏజ్లో ఎక్కువగా రేప్కి గురయ్యే అవకాశాలు ఉంటాయి, ఎందుకంటే అంత మెచ్యూరిటీ ఉండదు కాబట్టి. 18 to 24 years మధ్యలో మ్యాక్సిమం రేప్స్ జరుగుతుంటాయి. అవి ఏవి కూడా బయటికి రావు. ఎందుకు రావు అంటే అది తన బాయ్ ఫ్రెండ్ అయ్యి ఉండొచ్చు, లేదా తన తెలిసిన మనిషిని నమ్మి ఒక అన్న అని వెళ్ళొచ్చు, తమ్ముడని వెళ్ళొచ్చు, వాళ్ళే చేసి ఉంటారు కాబట్టి ఎవరికి చెప్పలేరు. ఇంట్లో చెప్తే నువ్వు వాడితో ఎందుకు వెళ్ళావు అని చెప్పి మనం అంటాం అని చెప్పి భయంతో చెప్పలేరు. అందుకే పిల్లలకి 24 years వచ్చాక సెక్స్ ఎడ్యుకేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఫారిన్ కంట్రీస్లో 24 సంవత్సరాలు వచ్చాక తండ్రి తల్లి కూర్చోబెట్టుకుని పిల్లలకి సెక్స్ ఎడ్యుకేషన్ అనేది ఇస్తారు. అంటే ఏది తప్పు, ఏది తప్పు కాదు, ఏది బ్యాడ్ టచ్, ఏది బ్యాడ్ టచ్ కాదు అని చెప్పి టీచర్స్ కానీ పేరెంట్స్ కానీ సెక్స్ ఎడ్యుకేషన్ అనేది చేస్తూ ఉంటారు. ఎందుకు అంటే రీజన్ ఇదే, వాళ్ళకి తెలియాలి కాబట్టి. ఈ ఇప్పుడు నేను చెప్పా కదా, 99% ఏవి కూడా బయటికి రావు. ఒక 1% అనేది కంప్లైంట్ ఇస్తారు. ఆ 1%ఏ మన ఇండియాలో ప్రతి 15 నిమిషాలకు ఒక రేప్ కేసు ఏదైతే రిజిస్టర్ అవుతుందో ఆ 1%ఏ ఈ రిజిస్టర్ అయిన కేసెస్ అనమాట. ఈ 1%లో కూడా మళ్ళీ 90% ఏమవుతుంది అంటే అక్కడికక్కడ డబ్బులతోని కాంప్రమైజ్ అయిపోతాయి కేసులు. అవి ఏవి కూడా కోర్టుకి వెళ్ళవు. ఎందుకంటే నేను ఉస్మానియా మెడికల్ యూనివర్సిటీలో నేను రోజుకి రేపైతే ఎమ్మెల్సీలు రాస్తూ ఉంటాం. మేము రాసిన ఒక్క కేసు కూడా పేపర్లో రాదు, ఒక్క కేసు కూడా బయటికి రాదు. ఎందుకు రీజన్ అంటే వాళ్ళు వాళ్ళు కాంప్రమైజ్ అయిపోయి అసలు రేపుకి కాంప్రమైజ్ అనేది ఏంటో అర్థం కావట్లేదు. మన సొసైటీ ఎలా తయారవుతుంది? రేపుకి కాంప్రమైజ్ అంటే మర్డర్ చేస్తే మర్డర్ కాంప్రమైజ్ అవుతాం, అవ్వం కదా. అలాంటి రేపుకి ఎలా? మర్డర్ కంటే వెరీ డేంజరస్ రేప్ అనేది ఒక అమ్మాయిని మనం టార్చర్ పెట్టి చేస్తాం ఇష్టం లేకుండా, ఆమె లైఫ్ లాంగ్ ఆ ట్రామా అనేది హార్ట్లో ఉంటుంది. సో ముందు మెంటాలిటీ, ఇప్పుడు మన సైకాలజీ, అసలు ఎందుకు ఈ రేపులు జరుగుతున్నాయి, అసలు ఆ జనాల సైకాలజీ ఏంటి అన్నది మనం తెలుసుకోవాలి. సైకాలజీలో ఫస్ట్ సైకాలజీ ఏంటి అంటే మగవాళ్ళలో, అంటే నేను చెప్తున్నా, మేము ఫస్ట్ అక్యూజ్డ్ అంటే రేపులు చేసే మనుషులు మేము బాగా చూసేది ఏంటంటే లా అండ్ ఆర్డర్. వాళ్ళకి లా అండ్ ఆర్డర్ అంటే భయం లేదు. రేప్ చేసిన ఎవరికి కూడా మినిమం శిక్ష కూడా పడదు. నువ్వు పొలిటీషియన్ కొడుకు అయితే రేప్ చేసి మర్డర్ చేసినా బయటకు వచ్చేసేయచ్చు. ఎగ్జాంపుల్ చెప్తున్నా, సత్యం బాబు అని చెప్పి మీరు అందరూ మర్చిపోయి ఉండొచ్చు, ఎందుకంటే ఈ మధ్య ఇంకా చాలా రేపులు అయ్యాయి, ఇంకా చాలా పెద్ద పెద్ద కోవిడ్లు రావడం, చాలా రెసెషన్లు వెళ్ళడం, చాలా చాలా న్యూస్ జరగడం వల్ల మర్చిపోయి ఉండొచ్చు. సత్యం బాబు అనే ఒక మనిషి ఎవడైతే ఉన్నాడో ఒక హాస్టల్లో ఒక అమ్మాయిని రేప్ చేయడం జరిగింది, ప్రత్యూష రేప్. ఇలా రేప్ చేసిన ఎవరు కూడా పొలిటీషియన్ ఫ్యామిలీకి చెందిన వాళ్ళు కాదు కాబట్టి ఎవరు అన్నది ఇప్పటిదాకా మీడియాలో లేదు, ఎక్కడా లేదు. ఎవరో ఒకరిని ఇరికిస్తారు, ఒక గొర్రెని ఇరికించి ఆ గొర్రెని ఒక 6 నెలల్లో సంవత్సరంలో వాళ్ళే వాళ్ళే విడిపించుకుంటారనమాట. సో ఇది మర్డర్, రేప్ అండ్ మర్డర్ జరిగితేనే ఇలా ఉంది, ఇంకా రేప్ జరిగితే ఇంకెవరు పట్టించుకునే స్టేట్ అయితే లేదు. సో మెయిన్ ఫస్ట్ ఏంటంటే law and order. Law and order అనేది గౌరవం లేక చేసే మనుషులు మ్యాక్సిమం ఉంటారు. సెకండ్ ఏంటంటే పార్నోగ్రఫీ, అంటే పార్న్ బాగా అలవాటైపోయి అమ్మాయిల మీద ఇలా చేయాలి అలా చేయాలన్న ఆలోచనలు పెరిగిపోయి అమ్మాయిని ఒక సెక్స్ ఆబ్జెక్ట్గా ఎప్పుడైతే మగాడు చూడడం మొదలు పెడతాడో అప్పుడు వాళ్ళు రేపులు అనేవి చేసే అవకాశాలు ఉంటాయి. 3, ఫ్యామిలీ ఎథిక్స్. ఫ్యామిలీ కూడా ఉంటుంది, ఫ్యామిలీ కూడా చాలా ఇంపార్టెంట్. వాళ్ళు చెప్పే కదండి, వాళ్ళు సరిగా పిల్లలకి సెక్స్ ఎడ్యుకేషన్ ఇవ్వకపోవడం, లేదా వాళ్ళ మదర్ని తక్కువ చేసి చూడడం, ఆడవాళ్ళని తక్కువ చేసి చూడడం, కొన్ని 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 సందర్భాల్లో ఏమంటారు ఆడవాళ్ళని తిట్టడం, ఇలాంటివన్నీ చైల్డ్హుడ్ అన్నీ కలిపి కూడా ఫ్యామిలీలో సరిగా కౌన్సిలింగ్ లేకపోయినా వాళ్ళ పిల్లలు అంటే రేపులు చేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ ఫ్యామిలీ కూడా పిల్లోడిని పట్టించుకోకపోవడం, ఇలాంటివన్నీ కూడా ఎక్కువగా ఉంటాయి. ఫోర్త్ ఏంటంటే సెక్స్ రెస్ట్రిక్షన్ అంటాం. వాళ్ళు ఎక్కువగా వాళ్ళకి ఎవరు ప్రేమిద్దామని అమ్మాయిలు దొరకపోవడం, లేదా వాళ్ళు బాగా ఇన్సెక్యూరిటీ ఫీల్ అవ్వడం, లేదా వాళ్ళకి అవైలబిలిటీ లేకపోవడం, లేదా వాళ్ళు ఏమైనా ఎప్పుడైనా సెక్షువల్గా అనుకున్నా కూడా ప్రాస్టిట్యూట్స్ అట్లాంటివి కూడా అవైలబిలిటీ లేకపోవడం, డబ్బులు లేకపోవడం, ఇలాంటి కండిషన్స్ కూడా చాలా మట్టుకు రేపులు చేయడానికి కారణమవుతుంది. ఫిఫ్త్ చాలా ఇంపార్టెంట్ ఏంటంటే మగతనం. నేను మగాడిని, వాళ్ళు బాగా మ్యాస్కులిన్గా ఫీల్ అవుతారు. మగతనం ఎక్కువ ఉంది, నేను మగాడిని అని ఫీల్ అయ్యే వాళ్ళు ఎక్కువగా ఇలాంటి పనులు కూడా చేసే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే మగాడు అనేవాడు ఎక్కువ ఇప్పుడు మగాడికి కొన్ని లక్షణాలు ఉంటాయి. టెస్టోస్టెరాన్ పెరిగితే, అంటే మగాడికి టెస్టోస్టెరాన్ అనే హార్మోన్ ఉంటుంది అనమాట. అది ఏమవుతుందంటే మగతనాన్ని పెంచుతుంది. మగతనం అంటే రెండు రకాలు ఉంటాయి. ఒకటి ప్రొటెక్ట్ చేసే మగాడు ఉంటాడు, ఇంకొకటి అమ్మాయిని డిస్ట్రక్ట్ చేసే మగాళ్ళు కూడా ఉంటారు. అది ఏంటంటే ఆ టైం వచ్చినప్పుడు తప్ప అది భయపడదు. ఫర్ ఎగ్జాంపుల్ ఎక్కువగా క్రైమ్ చేసేది 95% మగాళ్ళే ఉంటారు. ఎందుకంటే ఆ హార్మోన్ టెస్టోస్టెరాన్ అనే హార్మోన్ వల్ల ఎక్కువ క్రైమ్ మగాళ్ళే చేస్తారు. ఎక్కువ బలంగా కూడా మగాళ్ళే ఉంటారు, ఎందుకంటే ఆ హార్మోన్ వల్ల. సో ఆ హార్మోన్స్ ఎక్కువై వాళ్ళు ఏంటంటే వాళ్ళ అగ్రెసివ్నెస్, రివెంజ్ తీసుకోవాలి, డ్రగ్స్ తీసుకోవాలి, లేదా ఇలాంటివన్నీ కూడా టెస్టోస్టెరాన్ ఎక్కువ అవడం వల్ల ఇది ఒక కేటగిరీ ఆఫ్ మగాళ్ళు ఉంటారు. వీళ్ళు రేపులకి ఎక్కువగా రేపులు మర్డర్లు చేసేవాళ్ళు వీళ్ళు ఎక్కువ ఉంటారు. ఇంకొక కేటగిరీ ఆఫ్ మగాళ్ళు ఉంటారు. వీళ్ళు ఎలా అంటే మగతనం అంటే వీళ్ళు ఎలా అంటే వాళ్ళ ఫ్యామిలీని ప్రొటెక్ట్ చేయడం, వాళ్ళ ఫ్యామిలీ జోలికి వస్తే తాట తీయడం, అంటే ఏదైనా చేయడానికి రెడీగా ఉంటారు. వీళ్ళు వేరే మగాళ్ళు, వీళ్ళు ప్రొటెక్ట్ చేస్తారు ఆడవాళ్ళని. వీళ్ళ వల్లే ఈ తక్కువ ఈ మగాళ్ళు ఎవరైతే ఉంటారో వీళ్ళ వల్లే చాలామంది ఆడవాళ్ళని ప్రొటెక్ట్ చేస్తూ బాగా ఉంచేది ఈ మగవాళ్ళే. సో ఈ మగవాళ్ళు అనేది మన సొసైటీకి చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు మహిళా సంఘాలు ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి, కానీ ఆ మహిళా సంఘంలో మనకు ఒక్క మగాడినైనా కూడా అంటే ఇలా ప్రొటెక్ట్ అని ఒక అన్నలాగా ఒక నాన్నలాగా చూసుకుని ఒక మగాడిని పెట్టుకుంటే ఖచ్చితంగా ఇంకా అంటే వాళ్ళు చెప్తున్నారు మగాళ్ళందరూ చెడ్డాలు అనట్లేదు, కానీ మగతనంలోనే ఈ అగ్రెసివ్నెస్ కానీ ఇవన్నీ ఉన్నాయి. అంటే ఆ హార్మోన్స్ ప్రాబ్లంలోనే హార్మోన్స్లోనే ఉంది. సో అలాంటి వాళ్ళని మనం రెస్ట్రిక్ట్ చేయాలి. అలాంటి వాళ్ళ నుంచి ప్రొటెక్ట్ చేసేది కూడా మగవాళ్ళే. సో మగవాళ్ళు నెగిటివ్ ఉంది, పాజిటివ్ ఉంది. సో ఎవరు మంచి వాళ్ళు ఎవరు చెడ్డవాళ్ళు అనేది అమ్మాయిలు కూడా తెలుసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే అమ్మాయిలు ఎక్కువగా ఈ మధ్య ఎట్లా అంటే అగ్రెసివ్గా ఉండేవాడు, ఈ చపేరీ బ్యాచ్ ఉంటారు, అంటే స్టంట్లు చేసేవాళ్ళు, బీర్లు తాగేవాళ్ళు, సిగరెట్లు తాగేవాళ్ళు, వీళ్ళకి ఎక్కువ ఇష్టపడుతూ ఉంటారు. ఈ చపేరీ బ్యాచ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని వదిలి లైక్ కొంతమంది ఉంటారు తక్కువ మాట్లాడతారు, ప్రొటెక్ట్ చేస్తారు, ఒకరి గురించి చెడ్డగా మాట్లాడడం కానీ ఇలాంటివి చేయరు. ఫన్ వేరే వాళ్ళ గురించి, ఇలాంటి కొన్ని లక్షణాలు మీరు మగవాళ్ళలో చూసుకోవాలి. అంటే ఫ్రెండ్స్ చేయాలన్నా, అన్న అనుకోవాలన్నా, తమ్ముడు అనుకోవాలన్నా, ఎవరన్నా కూడా ఇలాంటి వాళ్ళని మనం చూసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్.